ఈరోజు మనము సిసిలీకి చెందిన సహోదరి అగాథ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ సహోదరి క్రైస్తవ చరిత్రలోనే గౌరవనీయమైన వ్యక్తి. అంత మాత్రమే కాదు, రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్న ఎందరినో రక్షించిన ఘనత ఆమె సొంతం. ఆమె విశ్వాసం, ఓర్పు మరియు శ్రమల మధ్య Christ పట్ల స్థిరమైన భక్తి, ఆమెలో ఉన్నటువంటి సద్గుణాలు, వీటన్నిటినీ ఈరోజు మనం తెలుసుకుందాం. ఆమె తన జీవితంలో ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో కూడా తన యొక్క విశ్వాసాన్ని ఇతరులకు ఒక శక్తివంతమైన సాక్ష్యంగా నిలుపుతూ వచ్చింది. Christ శకం మూడవ శతాబ్దంలో రోమా సామ్రాజ్యము అధికారంలో ఉన్నప్పుడు సిసిలీ ప్రాంతంలో నివసించిన సహోదరి అగాథ, ఆమె తన క్రైస్తవ విశ్వాసం నిమిత్తము తీవ్రమైన హింసలకు గురవుతూ వచ్చింది. ఎన్నో శ్రమలు ఆమెను Christ యొక్క విశ్వాసం నుంచి తప్పించాలని రోమా సామ్రాజ్యము ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ వచ్చింది. అగాథ Christ పై తన విశ్వాసాన్ని బహిరంగంగా ప్రకటించింది. యేసుక్రీస్తు ప్రభువుని సేవించడం కొరకు తన జీవితాన్ని అంకితం చేసింది. తన యాత్రా జీవితంలో తన విశ్వాసాన్ని ఎన్నటికీ వదిలిపెట్టనని, అన్యమత ఆచారాల్లో పాల్గొనమని వారు శ్రమ పెడుతున్నప్పటికీ, ఎన్నో శ్రమలు ఎదురైనప్పటికీ, ఎన్నో భయంకరమైన హింసలను, ఆ ఒత్తిడిని ఆమె తాళుకుంటూ వచ్చింది. తన క్రైస్తవ విశ్వాసాన్ని విడిచిపెట్టమని రోమా సామ్రాజ్యం ఎంత బలవంతం చేసినప్పటికీ, ఆమెను హింసించినప్పటికీ, బహు భయంకరంగా క్రూరత్వం చేత ఆమె రొమ్ములను కూడా తొలగించినప్పటికీ ఆమె చనిపోవడానికైనా సిద్ధమైంది. కానీ తన విశ్వాసాన్ని ఏమాత్రమూ కోల్పోలేదు. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఆయన చెప్పినట్లుగా, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అన్నట్లుగా సహోదరి అగాథ తన కష్టాన్నంతటినీ భరించింది. తన విశ్వాసంలో స్థిరంగా ఉండి యేసుక్రీస్తు ప్రభుతో తనకున్నటువంటి ఆత్మీయ సంబంధాన్ని, తన ఓదార్పును, మరి దేవుని యొక్క బలాన్ని కూడా ఆమె పొందుకున్నట్లుగా చూస్తాం.
భయానికి నిస్పృహకు లోనయ్యే పరిస్థితులన్నింటిలోనూ దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంది. దేవుని యొక్క విశ్వసనీయతపై తనకున్న నమ్మకాన్ని ప్రకటిస్తూ వచ్చింది. ప్రతి పరీక్షలోనూ దేవుడు ఆదుకుంటాడు, దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని ఆఖరి శ్వాస వరకు విశ్వాసంలో నిలిచింది. భరించలేని విపరీతమైన నొప్పి, బాధ ఉన్నప్పటికీ అగాథ Christ పట్ల అచంచలమైన విశ్వాసము ఏనాడు తగ్గించలేదు. ఆమె మరణం వరకు దేవునికి నమ్మకంగా జీవిస్తూ వచ్చింది. అగాథ జీవితం బాధలు మరియు కష్టాలు అయితే మన వ్యక్తిగత జీవితంలో మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవడానికి ఒక సవాలుగా నిలుస్తుంది. ఊహాతీతమైనటువంటి బాధల్లో, కష్టాల్లో మనం దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క విశ్వసనీయతని, దేవుని మీద మన నమ్మకాన్ని మనం విడిచిపెట్టకుండా నమ్మకంగా ప్రభుని సేవించడానికి మనము సహోదరి అగాథ వలె సిద్ధంగా ఉండగలమా? మన జీవితంలో విశ్వాసంలో స్థిరపరచబడి మనం భరించగలిగే ఆ శక్తిని ప్రభు మనకిస్తాడు అనే ఆలోచనతో ప్రభు కొరకు సాక్షులుగా ఉండగలమా? ఈనాడు ఒక తీర్మానం చేసుకుందాం. సహోదరి అగాథ వలె ప్రతి కష్టంలో, ప్రతి పరిస్థితిలో మన ఆశ్రయమైనటువంటి మన దేవుడు ఆయన మనతో ఉంటాడని, ఆయనలో మనకున్నటువంటి ఆ ధైర్యాన్ని విడిచిపెట్టక ఎన్ని శ్రమలైనా సరే Christ కొరకు నిలబడదాం. నేటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, ఎంతో క్రూరంగా మనుషులు ప్రవర్తిస్తూ ఉన్నారు. తమ యొక్క పాశవిక లక్షణాలను వారు కనబరుస్తూ ఉన్నారు. క్రైస్తవ విశ్వాసాలను నీరుగార్చడానికి Christ యొక్క సైనికుల మీద వారు యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఓరిమితో మొదటి దినాల్లో ఉన్నటువంటి విశ్వాసుల వలె మరి మూడవ శతాబ్దంలో ఆయా కాలాలలో Christ కొరకు నిలబడినటువంటి అనేక మంది విశ్వాస యోధుల వలె నేటి దినాల్లో మనం కూడా ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభు మనకి సహాయం చేయను కాక. ఆమేన్.